माता के, बोलो भारत माता के, अखंड भारत के, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై జవాన్.
వాయిస్ ఇచ్చేసారా?
ముర్దాబాద్, ముర్దాబాద్. హిందుస్థాన్ జిందాబాద్, హిందుస్థాన్ జిందాబాద్, హిందుస్థాన్ జిందాబాద్. Pakistan down down, Pakistan down down, Pakistan down down, Pakistan down down. Hindustan Zindabad, Hindustan Zindabad, Hindustan Zindabad. Bharat Mata K, Bharat Mata K, Bharat Mata K.
बोलो भारत माता के, बोलो भारत माता के, हिंदुस्तान के, हिंदुस्तान के, पाकिस्तान डाउन डाउन, पाकिस्तान डाउन डाउन, पाकिस्तान डाउन डाउन. ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి. बोलो भारत माता की, बोलो भारत माता के, हिंदुस्तान के, हिंदुस्तान के.
बोलो भारत माता के, बोलो भारत माता के. जय जवान, जय जवान, जय जवान, వందే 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 జై జవాన్, జై జవాన్,
जय किसान, जय किसान, जय किसान. మాతరం, మాతరం, మాతరం. జై కిసాన్, జై కిసాన్.
వందే హిందుస్థాన్ జిందాబాద్, హిందుస్థాన్ జిందాబాద్, హిందుస్థాన్ జిందాబాద్, హిందుస్థాన్ Pakistan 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 నశించాలి, నశించాలి,
జిందాబాద్. down down, down down, down down, down down. ఉగ్రవాదం నశించాలి,
నశించాలి, నశించాలి,
ఉగ్రవాదం నశించాలి,
నశించాలి, నశించాలి,
ఉగ్రవాదం నశించాలి,
ఉగ్రవాదం, ఉగ్రవాదం
నశించాలి, నశించాలి.
बोलो स्वतंत्र भारत के जय जवान, జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
జై బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే.
8 మంది, 8 జాగాలు,
ఇటు వచ్చాను ఎండ సైడ్కి వచ్చి ఎవరు ప్రకాశం, నువ్వు మాట్లాడతావా? నువ్వు వెనకాలకి వెళ్ళిపో, మీరు వెనకాలకి ఏం తలకి అర్థం పడిపోతుంది. నువ్వు వెనకాలకి వెళ్ళిపో, నువ్వు ముందుకు వచ్చి, నువ్వు ముందుకు వచ్చి. నువ్వు ఇటు ఇటు వచ్చి, ఇటు బాగుంది, నా ఇటు బాగుంది. ఇటు వచ్చాను, ఇటు వచ్చాను, ఇటు వచ్చి, ఇటు బాగుంది.
ఓ రెండు.
మేము ఓకే అన్నాక నా వెనకాల ఉన్న చూడండి, దాంట్లో ఏమన్నా ఈడ్చుకొని పోతుందా? భారత్ మాతా కీ జై. ఉగ్రవాదం ఉగ్రవాదం ఉగ్రవాదం. హిందుస్థాన్ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్
హిందుస్థాన్ జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
హిందుస్థాన్ జిందాబాద్.
Pakistan down down.
Pakistan down down.
అన్నా, మీ పేరు, మీ క్యాడర్ అన్ని.
సార్, నేను Palamaner ex service men union president Palani. నేను ఆర్మీలో సుబేదార్ మేజర్ ఆర్డినరీ లెఫ్టినెంట్గా రిటైర్డ్ అయినాను. నేను 30 ఏళ్ళు ఆర్మీలో సర్వీస్ చేసినాను. ఈరోజు పహల్గామ్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని దేశమంతటా పాకిస్తాన్ మీద ఏ రోజు యుద్ధం పోతారా అని అందరూ ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ మన మోడీ గారు, అదేవిధంగా మన రాజ్నాథ్ సింగ్ గారు చీఫ్ ఆఫ్ the ఆర్మీకి, అదేవిధంగా నేవీ ఎయిర్ ఫోర్స్కి క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఏమంటే మనం ఉగ్రవాదుల్ని మాత్రమే చంపల్లా, పాకిస్తాన్ని కాదు అనే టైపులో చేస్తూ ఇన్ని రోజులు ఆ పోస్టులు ఎక్కడున్నాయి, ఎవరెవరు ఉన్నారు, ఏ పోస్టుల్ని మనం టార్గెట్ చేయాలా అనేసి ఆలోచన చేసి నిన్నటి రోజు రాత్రి 1 గంటకి 9 పోస్టులు, 5 పోస్టులు పాకిస్తాన్లోను, 4 పోస్టులు పిఓకేలోను మన మిజైల్స్తో క్లియర్ టార్గెట్, క్లియర్గా ఎక్కడా మిస్ కాకుండా 9 పోస్టులను లష్కరే తోయిబా మళ్ళా జైసల్మేర్ అహ్మద్కి వాళ్ళ యొక్క స్థావరాలు, వాళ్ళ యొక్క కార్యకలాపాలు జరిగే స్థావరాలని ధ్వంసం చేసినారు. అదేవిధంగా ఈరోజు మనకు అమెరికా కూడా ఎందుకు సపోర్ట్ చేసిందంటే, మనం పాకిస్తాన్ని కాదు, పాకిస్తాన్ని పోషిస్తున్న ఉగ్రవాదుల్ని మనము తుదిముట్టించాలని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని మన భారత్ తీసుకునే దాని వలన మనకు పీఓకేలో కానీ పాకిస్తాన్లో కానీ ఏ ఉగ్రవాది ఎక్కడున్నా దీనికి తగిన టెక్నాలజీ మన దగ్గర ఉంది. తప్పనిసరిగా మనం ఏ ఉగ్రవాదుల్ని వదలకుండా తప్పనిసరిగా తుది ముట్టిస్తామని మనం మన దేశం ప్రపంచానికి చాటి చెప్పింది. ఈ శుభ సందర్భంలో నేను ఇంగాను మనం భారతీయులు, మన ఆర్మీ జవాన్లు ఆడ కష్టపడి ఆ ఉండే ఉగ్రవాదుల్ని తప్పనిసరిగా తుదిముట్టించాలని మన పీఓకేని కానీ మన భారతదేశంలో కానీ ఈ ఆపరేషన్కి పహల్గాంలో వాళ్ళు ఆ సింధూరాల్ని పోగొట్టుకున్నారు కాబట్టి ఆపరేషన్ సింధూర్ అని దీనికి నామకరణం చేసినారు. విజయ్ ఏ విధంగా అయితే నామకరణం చేసినారో సింధూరాల్ని ఆడ పోగొట్టుకున్నారు కాబట్టి ఆ పహల్గాంలో ఈ ఆపరేషన్కి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టినారు. ఇది పాకిస్తాన్ మీద యుద్ధం కాదు, ఉగ్రవాదుల మీద యుద్ధం. ఉగ్రవాదులు నశించాలని చెప్పేసి మన సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని టార్గెట్ చేస్తూ ఇది మన ప్రపంచానికి ఈ విధంగానే చాటి చెప్పి ఉండే నిజాల్ని బయటపెట్టి ఉండే ఉగ్రవాద స్థావరాల్ని వాళ్ళు నశించి ఈ ఫస్ట్ నిన్నటి రోజు 9 టార్గెట్లని, 9 పోస్టుల్ని ధ్వంసం చేసినారు. కాబట్టి ఈ సందర్భంగా నేను మన ఆర్మీ జవాన్ బార్డర్లో ఉండే జవాన్లకి అందరికీ నేను కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నా. జై హింద్, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, జై జవాన్, జై జవాన్.
సరిగా రావడం లేదు అన్న, సెల్ నా అట్లానే పోతుండ, ఇదంటే రావడం లే, మొగల్ షేడ్ వస్తుంది.
మన దేశ ప్రజలు పహల్గామ్లో జరిగిన దానికి ఇంకా మన ఇండియా ఎందుకు ఇంకా యాక్షన్ తీసుకోవడం లేదు అనే లెక్కలో మనం ఆలోచన చేయొచ్చు. ఇదే విధంగా ఉక్రెయిన్ కానీ, అదేవిధంగా ఇజ్రాయెల్ కానీ, ఇవన్నీ వాళ్ళు ఒక ఉగ్రవాదులు ఎవరైనా సరే ఒక స్థావరంలో ఉంటే వాళ్ళు దాంట్లో పబ్లిక్ ఉన్నా లేకపోయినా ఆ బిల్డింగ్ని తప్పనిసరిగా లేపేస్తా ఉన్నారు. దీనివలన ఒక ఉగ్రవాది చస్తే 20 మంది 30 మంది సివిలియన్స్ చచ్చిపోతూ ఉంటారు. ఇప్పుడు ఉక్రెయిన్లోనూ అదే జరుగుతూ ఉంది, ఇజ్రాయిల్లోనూ అదే విధంగా జరుగుతూ ఉంది. మన భారతదేశము ఈ విధంగా కాకుండా ఓన్లీ ఉగ్రవాదులు ఉండే చోటు మాత్రమే టార్గెట్ చేస్తా మనము ఈ 9 పోస్టులు ధ్వంసం చేసినాం. కానీ పాకిస్తాన్ ఏమంటే మన పౌరుల మీద, మన పబ్లిక్ మీద వీళ్ళు విచక్షణారహితంగా కాల్పులు జరిపినారు. నిన్న కూడా చాలామంది పౌరులు వీళ్ళ కాల్పుల వలన నష్టపడిపోయినారు. కానీ మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్, మన యొక్క ప్రభుత్వము, మన ఆర్మీ వాళ్ళు ఏ విధంగా ఆలోచన చేస్తూ ఉన్నారంటే ఓన్లీ ఉగ్రవాదుల్ని మాత్రమే కాల్చల్లా. దీనివలన పబ్లిక్ కానీ వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని చెప్పేసి మన ఇండియా కోరుకుంటా ఉంది. కాబట్టి ఈరోజు మన ప్రపంచ దేశాలు మనల్ని చాలా గౌరవిస్తూ ఉంది. జై హింద్. జై భారత్.
ఎవరు మాట్లాడతారు నెక్స్ట్? రండా ప్రకాష్ గారు, రండా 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 రండా.
మాతాకి. అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరులో అన్ని యొక్క హిందూ సంఘాలంతా కలిపి ఎక్స్ మిలిటరీ, ఎక్స్ పోలీసు అందరూ కూడా కలిసి ఈరోజు విజయోత్సవం చేసుకుంటున్నాం. కారణం ఏమంటే నిన్నటి దినం ఉగ్రవాదుల యొక్క స్థావరాలను గుర్తించి కేవలం ఉగ్రవాదులు మట్టు పెట్టేదానికోసమే చేసిన ఆపరేషన్ వల్ల ఆ విషయాలు తెలుసుకునేదానికి ఇన్ని రోజులు ఆలోచన చేశారు మోడీ ప్రభుత్వం. తెలుసుకున్న తర్వాత కేవలం ఉగ్రవాదుల మొదలే 200 మందిని మట్టు పెట్టారు. మన యొక్క టార్గెట్ కేవలం ఉగ్రవాదులే, సాధారణమైనటువంటి పాకిస్తాన్ యొక్క పౌరులు కాదు. ఎప్పుడో 71లో మనకు తెలియనప్పుడు, మీడియా లేనప్పుడు, మనకు ఏ విషయాలు తెలియనప్పుడు జరిగినటువంటి యుద్ధాలు ఒక లెక్క. ఇప్పటి వరకు మీడియా చేసిన దానివల్ల ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఒక హిందూ నాయకుడు, హిందూ ధర్మాన్ని కాపాడే ఒక నరేంద్ర మోడీ లాంటి నాయకుడు ఈ భారతదేశంలో ఉన్నాడు కాబట్టి హిందువులు ఇంకా కూడా మన ప్రాణాలతో బతికి ఉన్నాము. మన యొక్క టార్గెట్ కేవలం ఉగ్రవాదులపైనే. మనం చేసే టార్గెట్ ప్రపంచ దేశాలు కూడా గుర్తిస్తూ ఉంది. ఎక్కడ ఎందుకంటే ప్రతి దేశంలో కూడా ఉగ్రవాదం ఉంది. కానీ ఏ ఉగ్రవాదం కూడా చేసేటప్పుడు జన నష్టం జరుగుతూ ఉంది. ఇక్కడ జన నష్టంతో మనం జనంతో పోరాడడం లేదు, కేవలం ఉగ్రవాదంతో పోరాడుతున్నాం. యావత్ ప్రపంచానికి మోడీ గారు తీసుకున్న ఈ నిర్ణయం ఒక సాంకేతికంగా పోతుంది. ఐక్యరాజ్య సమితిలో కూడా ఈ నిర్ణయాన్ని వాళ్ళు ఆమోదం తెలిపినారు. కాబట్టి ఈరోజు జరుగుతూ ఉన్నటువంటి భారతదేశంలో జరుగుతున్నటువంటి ఉగ్రవాదులపైన జరిగేటువంటి కార్యక్రమంలో ఇంకా ఏరువేతలో మన భారతీయ సైనికులు విజయం సాధించాలని, మన భారతదేశాన్ని తలుచుకోవాలంటే వాళ్ళ ఒంట్లో వణుకు పుట్టాలని చెప్పి మా భారతీయుల యొక్క తరఫున పోరాటం చేసిన ప్రతి ఒక్క సైనికునికి కూడా మనము వాళ్ళ విజయోత్సవంతో వెనక రావాలని చెప్పేసి మనమందరూ తమ గడాబ సంతంతో మన యొక్క దేవదేవులందరూ కూడా మనసారా కోరుకుంటున్నాము.
నా ఇంకెవరు? సరే, సింక్ అయిపోయింది.
చెప్పండి. ఈరోజు ఎంతో గొప్పమైనటువంటి రోజు ఈరోజు. ఎందుకురా అంటే నిన్న రాత్రి మన ఆర్మీ చేతిలో పాకిస్తాన్ ఉగ్రవాదులు 300 మంది పైనే హతమైనారు. ఈ ఉగ్రవాద సంస్థల్ని నశింపజేయడానికి చాలా రోజుల నుండి మనం పాకిస్తాన్ని అడుగుతూ ఉంటే కూడా వాళ్ళు దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఇంకా మన దేశం పైనే వాళ్ళు ఆ చర్యలు తీసుకుంటూ మన దేశంలో దినదిన వృద్ధిగా జరుగుతూ ఉండేటువంటి భారతదేశంలో ఈరోజు 127వ స్థానం నుండి ఈరోజు 5వ స్థానంలో వచ్చి నిలబడుకున్నాము. ఆ అభివృద్ధిని సహించకుండా వాళ్ళు మన పైన ఏ విధంగా అయినా వీళ్ళని అణగదొక్కల్లా అనే విషయంతో ఇప్పుడు భారతదేశంలో ఉగ్రదాడులు చేపిస్తూ, అంటే పాకిస్తాన్ వచ్చి ఏమంటా ఉందరా అంటే మేము చేయడం లేదు, ఉగ్రవాదులు చేస్తూ ఉంటారు అంటే ఆ ఉగ్రవాదులు ఎక్కడి నుంచి పుట్టుకుని వస్తూ ఉంటారు? ఆ ఉగ్రవాదానికి మెయిన్ మతము, ఆ యొక్క మతము ఆధారంగా తీసుకొని ఆ ఉగ్రవాద సంస్థలంతా పీఓకే ఆక్రమితంగా ఎప్పుడో పీఓకే మీద దాడి చేసి మనం ఎప్పుడో ఆక్యుపై చేసుకోవాల్సింది పీఓకేని. కానీ అమెరికా వంటి ఒత్తిడితో మనం ఆ పీఓకేని ఆక్యుపై చేసుకోకుండా ఇన్ని రోజులు దాటుకుంటా వస్తూ ఉండాము. కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చాలా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ పీఓకేని అతి త్వరలోనే ఆక్యుపై చేసుకోవాలని చాలా కఠినంగా శ్రమిస్తున్నారు. ఆ యొక్క శ్రమకి ఫలితంగానే నిన్న జరిగినటువంటి సింధూర్ ఆపరేషన్ చాలా విజయంగా అద్భుతంగా చేసినారు. ఈ యొక్క విజయోత్సవంగాను మేము ఈరోజు పలమనేరులో విహెచ్పి తరపులో కానీ, బీజేపీ తరపులో కానీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ, అన్ని పార్టీలు వర్గం, ఎక్స్ ఆర్మీ సైనికులు కానీ ఎంతో ఉత్సాహంగా ఈరోజు పాల్గొని మా యొక్క ఈ విజయోత్సవ ర్యాలీని అద్భుతంగా జరిపించినారు.
మాజీ సైనికులు.
ఈ యొక్క విజయోత్సవ ర్యాలీ ఇదే విధంగా మన భారతదేశం వృద్ధి చెందుతూ ఈ యొక్క పాక్ ఆక్రమితమైనటువంటి ఈ దుష్ట చర్యలను తిరిగి తిప్పి కొడుతూ మనం ధీరే అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము. జై హింద్.
సింధూర వదిలేయండి ఆయన అంతే.
మొత్తం ఎత్తుకొచ్చేస్తాడు.
మీడియా ముందర మాట్లాడేది కన్నా.
ఈడే ఉంది స్వామి, మళ్ళీ ఆడ పైకి ఎక్కేది నేను.
నా.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు శుభదినం. ఎందుకంటే ఉగ్రవాదానికి ఒక ముగింపు పలికేదానికి ఈరోజు ఆరంభమైంది. దీన్ని నరేంద్ర మోడీ గారు పూర్తి చేస్తారు. ఎలా అంటే భారతదేశానికి ఉగ్రవాదం అనేది తీవ్ర ఆటంకంగా ఏర్పడింది. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఎవరైతే పెహల్గాం దాడిలో మనం భారతదేశం శాంతియుత దేశం, మనం శాంతినే కోరుకుంటాం, యుద్ధాన్ని కోరుకోం. కానీ ఈరోజు పాకిస్తాన్ వాంటెడ్గా యుద్ధాన్ని కోరుకుంటున్నారు. ఏదైతే పెహల్గాం దాడిలో మన మహిళల పైన దాడి చేసి మన మహిళల సింధూరాన్ని పోగొట్టారు, దానికి ప్రతిగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్, మన సింధూరాన్ని పోగొట్టిన దానికి పాకిస్తాన్ సింధూరాన్ని కూడా తొలగించాలని కంకణం కట్టుకున్నాము. ఈరోజు పాకిస్తాన్లో ఒక సింధూరానికి మన మహిళల యొక్క కన్నీటికి పాకిస్తాన్ కన్నీరు కార్చే రోజు వస్తుంది. వాళ్ళు ఎందుకు పెట్టుకున్నాం భారతదేశంతో పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది, ఎంతమంది విధవలు అవుతారో పాకిస్తాన్ వాళ్ళని నరేంద్ర మోడీ గారు పిలిచి మన సైన్యానికి త్రివిధానానికి చెప్పినారు. ఏమని, మన నిర్ణయం కఠినంగా ఉండాలి, మనం ఉగ్రవాదుల మీద పోరాటం చేయాలి. ఏదైతే ఉగ్రవాదులకి ఒత్తాసు పలుకుతున్న పాక్ ఆర్మీకి కూడా ఇదే చివరి రోజులు కావాలని చెప్పి నరేంద్ర మోడీ గారు సైనికులకు పూర్తి స్వేచ్ఛనిచ్చారు. ఈరోజు అదేవిధంగా సైనికులు ఈ త్రివిధ దళాలు చాలా ఆలోచించినారు. ఎలా అంటే వాతావరణ భారత ప్రజలను ఎందుకు నరేంద్ర మోడీ గారు యాక్షన్ తీసుకోలేదని. కానీ ఆ రోజు అక్కడ ఉండే వాతావరణ పరిస్థితుల వల్ల ఈరోజు సమయం చూసి ఈరోజు భారత వాయుసేన పాకిస్తాన్లో ఉండే ప్రతి ఒక్క ఉగ్రవాద శిబిరం పైన దాడి చేశారు. అదేవిధంగా పాక్ సైనికుల్ని కూడా మనం ప్రజల తంటకు పోవడం లేదు, పాక్ సైనికులు కూడా తూదగా ముట్టించి భారత్ పాకిస్తాన్ మూడు దేశాలుగా చేస్తాము. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి. ఈరోజు నరేంద్ర మోడీకి కానీ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
ఈరోజు మహిళలు ఏదైతే భారత మహిళ కన్నీటి కార్చిందో ఆ కన్నీటికి ప్రతీకారంగా పాకిస్తాన్ సర్వనాశనం అయిపోతుందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
భారత్ మాతా కీ!
భారత్ మాతాకి.